ఆయన ఆ యొక్క ఆ వ్యక్తి తను వ్యవహరిస్తున్న ఆ వ్యవహారాన్ని బట్టి తనకి కొన్ని నిక్నేములు ఇచ్చారు కొంతమంది. అయితే ఈరోజు ఈ జాన్ పాల్ అనే వ్యక్తిని చూసుకుంటే ఇతడు నీతిమంతుల మీద నిందలు మోపటమే ఇతని పని, ఇతని వృత్తి. ఎందుకు అంటే మరి గత కాలాలలో మరి రెండు నెలల కింద పగడాల ప్రవీణ్ గారు హత్య చేయబడ్డాడని కొన్ని కోట్ల మంది ప్రజలు పోరాడుతూ ఉంటే ఇతడు మతోన్మాదులకి కొమ్ముగాసి మతోన్మాదులు విసిరేస్తున్న ఎంగిలి మెతుకులని ఆశించి, ఏమండి, ఫస్ట్ కొంచెము సేపు ఎవరో ఒక స్త్రీ ఆమె ఎప్పుడో పెట్టిన క్లిప్పుని విడుదల చేసి అక్కడ మత భేదాలని సృష్టించాడు. ఏమండి, ఈ భేదములు కల్పించే వానికి ఒకటి రెండు సార్లు బుద్ధి చెప్పమని తీతు రాసిన పత్రిక మూడు పదిలో స్పష్టంగా ఇలాంటి వ్యక్తుల గురించి రాయబడి ఉంది. సరే, ఇంతవరకు దీన్ని ఉంచితే పక్కన పక్కన ఉంచొద్దు, మీరు హృదయంలో తీసుకోనండి. అయితే ఈ జాన్ పాల్ అనే వ్యక్తి నీతిమంతుల మీద నిందలు ఎందుకు మోపుతున్నాడు అని పరిశీలిస్తే ఈ జాన్ పాల్ అనే వ్యక్తి మరి ఎక్కడ మనకి కనిపిస్తాడు అంటే ఇలాంటి వ్యక్తి రెండవ తిమోతి పత్రిక నాలుగవ అధ్యాయము పదే వచనములో ఒకడు ఉన్నాడు. ఈ జాన్ పాల్కి సంబంధించిన వాడే. ఇక్కడ దేమా అనేవాడు ఒకడున్నాడు. ఇతడు ఈ లోకమును మీద ఆశ పెట్టుకొని లోకానికి తను తన ఆత్మని అమ్మివేసుకున్నాడు. ఇది బైబిల్ ఇచ్చిన సాక్ష్యం. బైబిలు మనకి పరిశుద్ధ పౌలు తేమా గురించి మనకి చెప్పాడు. ఇప్పుడు ఈ జాన్ పాల్ అనే వ్యక్తిని ఈ దేమాతో పోల్చుకోవాలి. ఎందుకంటే ఈ దేమా అనేవాడు ఎలాగైతే ఈ లోకమును సేవించి దేవుని మార్గము నుండి తప్పిపోయాడో, ఈ యొక్క జాన్ పాల్ అనే వ్యక్తి కూడా మతోన్మాదులకి అమ్ముడు పోయి మరి ధనాభిక్ష కోసం ఒకటి ప్రాణ భయముతో, మరొకసారి ప్రాణభయము ఒక పక్క, ధనాభిక్ష ఒక పక్క, ఈ జాన్ పాలు నడుస్తున్న ఆ యొక్క పరిస్థితులన్నీ కూడా తనకి ఆ నిక్కునేములు రావటానికి కారణము. ఎందుకు అంటే ఇతడు ఎక్కడికెళితే అక్కడ ఎటు గాలి తోలితే అటు తిరుగుతూ ఉంటాడు. మతోన్మాదులకి ఇతను వారు వేస్తున్న ఎంగిలి మెతుకులకి ఆశ పెట్టుబడి, ఆశ ఆ ఆశ కారు రూపంలో మార్పు చెందింది. ఈరోజు ఇలాంటి జాన్ పాల్ కొద్ది టైం అంటే పూర్తిగా దేవుని మీద ఆధారపడినోడు కాదు. దేవును దేవుని ఆజ్ఞని, దేవుని మాటని సేకరించిన వారు వీరు కారు. ఎందుకంటే వీరు దేవుని మాట స్వీకరిస్తే ప్రాణం పోయినా కూడా ఎల నుండి వెనక్కి పోరు. ఈ జాన్పాలు మరణ భయంతో మతోన్మాదులతో చేతులు కలిపి ఒక నీతిమంతుని మీద నిందా ప్రచారము చేశాడు. ఇతను వృత్తి ఏంటంటే ఎక్కడ నీతిమంతులు ఉంటారో చూస్తాడు. నీతిమంతులు అంటే ఎవరంటే పెద్ద పెద్ద దైవ సేవకులు, వారి యొక్క సాక్ష్య జీవితాలను బట్టి కట్టిన సంఘాలు ఒక పక్క విస్తరణ జరుగుతూ ఉంటే మరొక పక్క ఈ అవినీతిమంతులు నీతిమంతుల మీద నిందా ప్రచారం చేస్తూ ఉంటారు. ఇలాంటి అవినీతిమంతుల మాటలు మరి ప్రేమైన నా సమాజమా, నా భారతదేశ ప్రజలారా వినవద్దు. ఈ